చిన్నప్పుడు తనతో ఆడుకున్న చిన్ననాటి మిత్రుడు మరణించడంతో ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోయింది. మిత్రుని పిల్లలు చదువు ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆగిపోకూడదని ఉద్దేశ్యంతో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు తక్షణమే అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఇటీవల కెఎస్ కృష్ణారెడ్డి మరణించారు. ఆయనకు భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. మిత్రుని కుమార్తె హర్షమాధురి ప్రగతి ఇంజనీరింగ్ కళాశాల థర్డ్ ఇయర్ బీటెక్ చదువుతోంది. ఆర్థికంగా చితికిపోయిన ఆ కుటుంబానికి కళాశాల ఫీజు కూడా తట్టుకోలేని పరిస్థితి ఉండడంతో సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ కెఎస్ కృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు సంప్రదించి సహాయం కోరారు. ఈ విషయాన్ని ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు దృష్టికి తీసుకుని వెళ్లారు. దీంతో స్పందించిన రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు తక్షణమే స్పందించి ఫౌండేషన్ తరపున పాతిక వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించాలని ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ను సూచించారు. దీంతో శుక్రవారం సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు క్యాంప్ కార్యాలయం ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి చేతుల మీదుగా హర్షమాధురి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్యాంప్ కార్యాలయ సిబ్బంది, నాయకులు చింతపల్లి అర్జున్, నెక్కంటి శ్రీనివాస్, జొన్నూరు బాబ్జీ, దుర్గాప్రసాద్, డిఆర్యూసీసీ సభ్యులు ముత్యాల అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అధికారులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ వారం ముఖ్యంగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ నుంచి హరీష్ గారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. సామాజికంగా తలాటం హరీష్ గారు సానా సతీష్ ఫౌండేషన్ చైర్మన్ నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగానే క్రీడల్లో ఎంతో రాణించినటువంటి రవికృష్ణారెడ్డి గారు మరణించారు ఈ మధ్యనే. ఆ కుటుంబం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. అటువంటి పరిస్థితుల్లో సార్ కూడా సన్నిహితుడైన ఈ పరిస్థితులను చూసి ఆయన చలించి ఫౌండేషన్కి రికమెండ్ చేసిన వెంటనే హరీష్ గారు కూడా స్పందించి వెంటనే ఆ విద్యకి ఆ బిడ్డ ఇద్దరు బిడ్డలు ఆయనకి, ఒక అబ్బాయి అమ్మాయి, అమ్మాయి విద్యకి పూర్తి సహకారంగా ఫౌండేషన్ చైర్మన్ హరీష్ గారు పూర్తి సహకారం అందిస్తున్నారు. ఈవేళ వారికి మరలా అంటే ఇదివరకే మూడు విడతలుగా సహాయం చేశారు. మరలా మరొక విడతగా ఈవేళ ఇరవై ఐదు వేల రూపాయలు ఈవేళ చెక్కుని తలాటం హరీష్ చేతుల మీదుగా వారి కుటుంబం అయినటువంటి తాతగారికి వాళ్ళ సహోదరుడికి కూడా ఈవేళ అందించడం జరిగింది. ఈ తలాట హరీష్ గారికి ఫౌండేషన్ చైర్మన్తో చైర్మన్ గారికి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ కుటుంబం కూడా ఎంతో ఆనందపడ్డది. ఆ కుటుంబం ఒక పరిస్థితి కూడా చూసి మొన్న వారికి ఉన్న రిక్వైర్మెంట్ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్లారు. అది కూడా త్వరలో పరిష్కారం అవుతుందని ఆ కుటుంబాన్ని తెలియజేయడం జరిగింది.